హలో అండి, welcome back to our channel Ramya Madhavarao. ఈరోజు అయితే ఫ్యామిలీ అందరం కలిసేసి ఇంకా డిమార్ట్కి అయితే షాపింగ్ వచ్చేసాము. చూసినా కదా, అదేంటి ఎవ్రీ మంత్ ఎవరైనా వెళ్ళేదే కదా, పెద్ద కొత్తగా ఏం చూపిస్తున్నావు అనుకున్నారా? అదేం లేదండి, ఎవ్రీ మంత్ మేము కూడా వెళ్ళేదే. కాకపోతే ఈసారి అంటే కొంచెం ఏదో బడ్జెట్ ఫ్రెండ్లీగా చేద్దాం అనేసి ప్లానింగ్లో వెళ్ళాము. చూసినా కదా, స్టార్టింగ్లో అయితే ఇక్కడ మనం తీసుకెళ్ళిన బ్యాగ్స్ అయితే లాక్ చేసేస్తారు. సో అందరికి తెలిసిన విషయమే, రెగ్యులర్గా డిమార్ట్కి వెళ్ళే వాళ్ళకైతే ఒక ఐడియా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మనకి చెకింగ్ అయితే యాజ్ యూజువల్ చేస్తారు. చూస్తున్నారు, నేనైతే కెమెరా పట్టుకున్నాను ఏంటి రికార్డ్ చేస్తున్నాను అనేసి అందరు చూస్తున్నారు. బట్ ఇక్కడ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, సో నేను కూడా ఫాలో అవ్వాలి అనేసి చెక్ చేస్తూ ఉన్నాను. నేను కూడా చూసినా కదా, నా గ్రాసరీ షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా నేను ఫస్ట్ టీ పొడితో స్టార్ట్ చేశాను. ఇంట్లో అయితే అసలు అసలు చెప్పాలంటే టీ చాలా తక్కువ తాగుతాము. బట్ ఒక ప్యాకెట్ తెచ్చేస్తే టూ మంత్స్ ఈజీలీ అవుతుందండి. Two or two and half months వరకే అవుతుంది మాకు. సో ఇంకా అలా టీ పొడి తీసేసుకొని నెక్స్ట్ ఇంకా గ్రాసరీస్లో మనకి మెయిన్ డ్రై ఫ్రూట్స్ కదండి, కిడ్స్ ఉన్నారు. సో ఇంట్లో అయితే ఏదైనా అకేషన్కైనా మనకి యూజ్ అవ్వాల్సినదే అదే కాబట్టి ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఆఫ్టర్ that ఇంకా పప్పులు అండి. సో పప్పులు కూడా తీసుకున్నాను. మనకి మామూలుగా అయితే ఇంట్లో ఫస్ట్ గుర్తొచ్చేవి పప్పులు, ఉప్పులు ఇవే కదండి. ఆఫ్టర్ that ఇంకా ఆడవాళ్ళకి ఏముంటాయి, ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్. చూసినా కదా, ఇలా నేనైతే అక్కడ డెకరేటివ్ ఐటమ్స్ కనబడంగానే అక్కడ ఆగిపోయాను. బేసిక్గా అయితే నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. బట్ ఇప్పుడు నాది యూట్యూబ్ ఛానల్ అండ్ కిచెన్లోకి నాకు చిన్న చిన్న ఏమంటారు చిన్న చిన్నవి ఉంటేనే అట్రాక్టివ్ ఉంటుంది కదా అనేసి ఒక చిన్న ఫ్లవర్ పాట్ అయితే తీసుకుందామనే ఐడియాతో పెట్టారనమాట. అక్కడ కనిపిస్తే తీసుకుందామనేసి పట్టుకున్నాను అనమాట. అండ్ అదేంటో అండి, అట్రాక్టివ్ చేయడానికి ఏమో ప్రతి ఫ్లోర్ ఫ్లోర్కి ఆ ఫ్లవర్ పాట్స్ అనేవి పెట్టేశారు. సో నేనైతే ఒక పాట్ తీసుకున్నాను. మీరు చూసారు కదా, ఆ కలర్స్లో ఏ కలర్ తీసుకున్నాను అనేది గెస్ చేయండి. ఒక పాట్ అయితే తీసేసుకున్నాను. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో చేద్దామనేసి చాలా ట్రై చేశాను. అఫ్ కోర్స్ యాజ్ ఏ వైఫ్గా నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీ చాలా వరకు ఆలోచిస్తుంటాను. బట్ కొన్ని కొన్నిసారి అన్నెసెసరీ థింగ్స్ కూడా తీసుకోవాల్సి వస్తుంది కదా. సో ఈసారి మాత్రం అలా ఏం తీసుకోలేదు. Yearly one or two times మాత్రం మెస్సీ మెస్సీ అయిపోయి సమ్ అనుకున్న వాటికంటే డబల్ చేసేసుకొని తీసేసుకుంటుంటాం. ఎంతమంది కనెక్ట్ అవుతారు ఒకసారి చెప్పండి నాకు. అండ్ వైఫ్స్ని కంట్రోల్ చేద్దామని చూసి హస్బెండ్స్ కూడా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. చూసినా కదా, నాకు ఇంకా మనకి మెయిన్ బోల సబ్బులు అండ్ ఏమంటారు బట్టలకైతే వాషింగ్ మిషన్లకైతే లిక్విడ్స్ మస్ట్ అండ్ should అయితే మనం ఫస్ట్ డిమార్ట్కి వెళ్ళేది వాటి కోసమే. బల్క్గా తీసేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్ద ప్యాకేజ్ కోసమే చూస్తాం కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉందా లేదా చెక్ చేస్తుంటాం, అంతే కదా. సో నేనైతే అలాగే చేస్తుంటాను. చూసినా కదా, ఇలా ఫ్లోర్ వైజ్ అయితే మేము one by one floor wise వెళ్తూ ఉన్నాము. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ అలాంటివి, ఇలాంటి ఫ్లవర్ పాట్స్ కానీ అసలు మనల్ని ఎలా అంటే అలా అట్రాక్ట్ చేస్తాయి. ఇంకా అమ్మాయిలకైతే ఇంకా ఈ హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవే కదండి మెయిన్ డ్రెస్సెస్. ఈ షాపింగ్ అలా ఉంది అంటే ఆడవాళ్ళం అక్కడే ఆగిపోతాము. మమ్మల్ని కంట్రోల్ చేయడానికి మా వెనకాల మీరు వస్తూ ఉంటారు, అది మా అందరికీ తెలిసిన విషయమే. చూసినారు కదా, మా పాప కోసం అయితే రబ్బర్ బ్యాండ్స్ చాలా బాగా క్యూట్ అనిపించాయి. బట్ తనకి హెయిర్ లేదు, ఎక్కడ పెడతామని చెప్పేసి మా వారు కామెంట్ చేస్తున్నారు. సో పర్లేదు, క్లిప్స్ అయితే తీసుకుంటాను అని చెప్పేసి చూశాను. ఆఫ్టర్ that అయితే బెడ్షీట్స్ చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా మంచి వచ్చాయండి. ఇప్పుడు వింటర్ సీజన్లో మనకి ఏంటంటే మెయిన్ బ్లాంకెట్స్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, క్వాలిటీ వైజ్ అండ్ కొంచెం కలర్ వైజ్ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. సో ఈ టైంలో మనం తీసుకుంటే ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తాయి, కొంచెం మోర్ కలెక్షన్స్ అనేవి కలర్ఫుల్ అండ్ అట్రాక్టివ్గా అండ్ ఏమంటారు ఫ్రెండ్లీ క్లాత్ కూడా దొరుకుతుంది అనమాట. మనకి నచ్చిన క్లాత్ వైజ్ కూడా ఎక్కువ దొరికే ఛాన్స్ ఉంటుంది వింటర్ సైజ్ సీజన్లో. చూసినా కదా, ఇలా ఇంకా మా పిల్లలు అయితే ప్లే గేమ్ అనమాట, ఏమంటారు సెల్ఫ్ గేమ్ మోడ్. చూస్తున్నారు కదా, మంచి ఏ వస్తువు దొరికితే ఆ వస్తువు ఆడేస్తాం. డీమార్ట్కి ఎందుకు వచ్చాం, పిల్లల్ని ఎందుకు తీసుకొస్తారు, ఆడుకోవడానికేగా అన్నట్టుగా మా పిల్లలు హ్యాపీలీ వాళ్ళకి దొరికిన వస్తువులతో ఆడేసుకోవడము, మేము నచ్చిన గ్రాసరీస్ మాకు కావాల్సిన గ్రాసరీ చేసేసుకొని బిల్ చేసేసుకోవడము. అనుకున్న దాంట్లోనే తీసుకున్నామండి మేమైతే, పెద్దగా ఏం లేదు. డీమార్ట్లో యాజ్ యూజువల్ మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ అనేది కొన్నిటికి వర్తిస్తాయి, కొన్నిటికి వర్తించవు. అక్కడ బార్గెనింగ్ అయితే ఉండదు, అది తెలిసిన విషయమే. మాకైతే ఆల్మోస్ట్ త్రీ బ్యాగ్స్ అయితే ఫుల్ అయిపోయాయండి. సో నాకు ఇన్ లిటరలీ టూ మంత్స్ సరిపడా నేను సామాన్ అయితే తీసేసుకున్నాను. టూ మంత్స్ వరకు నేను మళ్ళీ ఇటు మొహానికి కూడా రాను అనమాట. So three bags literally fill అయిపోయాయి అనమాట. సో ఇంకా చిన్న చిన్నవన్నీ ఇంకా తీసేసుకున్నాము. అండ్ చిన్న చిన్నవి మీన్స్ ఇంకా మనకు ఓన్లీ యూజ్ ఉన్నవి, ఇంట్లోకి నెసెసరీగా ఏమైతే కావాలో అవి మాత్రమే, వాంటెడ్లీ ఉన్న కావాల్సినవి మాత్రమే తీసేసుకున్నాము. చూసినా కదా, రష్ మాత్రం అదిరిపోయింది. మేము అప్పటికే నైట్ టెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. సో చిన్నగా ఫ్యామిలీతో అలా బయటకు వచ్చాం కదా, వ్లాగ్స్ తీసుకుందాం అనేసి నేను తీసాను. మీరు ఎంతమంది ఇలాగే వచ్చేసి ఇక తీసుకున్న దానికంటే డబల్ తీసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఈసారి మాత్రం తీసుకున్న దానికి డబల్ ఏం తీసుకోలేదు, తీసుకోవాల్సినంత మాత్రం తీసుకున్నాను. ఆఫ్టర్ that అయిపోయాక మనకి సైలెంట్గా ఉంటామా, సో మనకు ఒక ఐస్ క్రీమ్ కానీ పాప్కార్న్ కానీ ఫైనల్ టచ్ ఉండాలి. ఇంతటితో అయిపోలేదండి. ఆఫ్టర్ that ఇంకొకటి కూడా ఉంది ట్విస్ట్, చూడండి లాస్ట్లో. చూసినా కదా, ఇక్కడైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. అక్కడ తను చెప్తున్నాడు కెమెరా సీసీ కెమెరాస్ ఉంటాయి, సో don't record అని చెప్పేసి. సో అయినా మనం భయపడం కదా, కొంచెం అలా అయినా కూడా డేర్ చేసేస్తాము. ఇంకా షాపింగ్ అయిపోగానే ఇంకా కేఎఫ్సీ గుర్తొచ్చిందండి మా పిల్లలకి అయితే. బట్ ఎమీ ఎమీ ఇంకా వాళ్ళు అనగానే మనం కూడా కమిట్ అయిపోతాము, టెంప్ట్ అయిపోతాము. చూస్తున్నారు కదా, రష్ అంతా చూస్తే నార్మల్గా ఉంది కదా, మేము వెళ్ళాక విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఫుల్ రష్ అయిపోయారండి. ఆల్మోస్ట్ కూర్చుందామంటే కూడా మనకి సీట్లు కూడా ఉండకుండా అంత రష్ అయిపోయింది. మంచిగా నాకు నచ్చిన ఫ్యామిలీ ప్యాక్ మనం ఆర్డర్ చేసుకొని, junk food of course healthy కాదు, but yearly three or four times is enough అండి. నేనైతే అంతే ప్రిఫర్ చేస్తాను, yearly three or four times గుర్తుపెట్టుకోండి. సో అలా అంతకు మించి అవసరం లేదని నేను అంటాను. కిడ్స్కి కూడా అప్పుడప్పుడు టైం ఇవ్వాలి, వాళ్ళకి నచ్చింది కూడా అప్పుడప్పుడు పెట్టాలి, మరి రిస్ట్రిక్టెడ్గా ఉంచొద్దు కాబట్టి సమ్ టైమ్స్ నేనైతే లూజ్గా వదిలేస్తాను. చూసినా కదా, ఏదో ఇంట్లో కూర్చున్నట్టుగా డైనింగ్ టేబుల్ మీద కౌంటర్లో కూర్చున్నాడు మా పాప అయితే. చూసినా కదా, ఇంత నార్మల్గా ఉన్న దాంట్లో ఇంకా సేపట్లో చూడండి ఎంత రష్ అయిపోతారో. మా ఆర్డర్ రావడానికి కూడా ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందన్నారు. సో మా వారైతే పిక్ చేసుకొచ్చేసారు. యమ్మీ యమ్మీగా మేమైతే సూపర్గా తినేసామన్నమాట.
సో కూల్ డ్రింక్స్ కూడా పిల్లలకైతే కాదు అండి, ఓన్లీ మా వరకే కూల్ డ్రింక్స్. మేము పిల్లలకి అసలు ప్రిఫర్ చేయము. కూల్ డ్రింక్ అయితే అసలు జీరో జంక్ అనేది నేను ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడో సమ్ టైమ్స్ చీటింగ్ డే అని అంటారు కదా, సో అది మాత్రం తప్పదు కాబట్టి క్యారీ ఆన్ అవ్వాలి. నేను మాత్రం మంచిగా కుమ్మేశాను. మా పాప అయితే ఏదో బిల్డప్ ఇస్తుంది కానీ ఆ వన్ పీస్ కూడా సరిగ్గా తినలేదు. నేను మాత్రం మంచిగా తినేసాను. హ్యాపీలీ ఎంజాయ్ చేశాను అనమాట సండే. ఆ రోజు మార్నింగ్ అంతా కూడాను మా వారింట్లో లేకుండేను, అత్తమ్మకి హెల్త్ బాగా లేకుండే. సో ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు ఆయన. ఇంక ఈవినింగ్ వచ్చేసాక ఇంకా డీమార్ట్ ప్లాన్ చేసుకున్నాము. సో ఇలా అయితే మా బ్లాగ్ అనేది ఫినిష్ చేసుకున్నామట. ఎంతమంది కనెక్ట్ అయ్యారు కామెంట్ చేస్తూ హ్యాపీలీ వన్స్ చూడని వాళ్ళు ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.